Ramakrishnavani ప్రేక్షకులకు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము వృషభరాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకునే ముందు అసలు గోచారం అంటే ఏమిటో తెలుసుకుందాం. ప్రతి వ్యక్తి జన్మించినప్పుడు ఆ సమయంలో అంతరిక్షంలో ఉన్న గ్రహముల స్థితిని బట్టి ఆ వ్యక్తి యొక్క జాతక చక్రం నిర్మాణం జరుగుతుంది. ఆ చక్రంలో గ్రహ స్ఫుటం చేసి జరగబోయేటువంటి ఫలితాలను రాసుకుంటారు. అనంతరం మారుతున్న గ్రహ గతులను బట్టి వచ్చే పరిణామాలను గుర్తించటమే గోచార విజ్ఞానం. భారతీయుడు panchangam చూడనిదే ఏ పని చేయడు. ఎందుకంటే సూర్య చంద్రుల గతులను అనుసరించి గ్రహ గతుల యొక్క ప్రభావం కారణంగా ప్రతి వ్యక్తి జీవితం మారుతూ ఉంటుంది అన్నది భారతీయుల ప్రగాఢ విశ్వాసం. ఇది ఆధునిక విజ్ఞానం కూడా ఒప్పుకుంటున్న సత్యం. అందుకే మేధావి అయిన భారతీయుడు గ్రహగతులను అనుసరించి వాటి ద్వారా ప్రకృతిలో వచ్చే మార్పులను గమనిస్తూ ఆ సంవత్సరం ఏ సత్కర్మలను ఆచరించాలి, ఏ పుణ్యక్షేత్రాలను దర్శించాలి, ఏ పెద్దలను సేవించాలి, ఇలాంటి విషయాలను తెలుసుకొని జీవన సమరంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాన్ని తెలుసుకుంటూ ఉంటాడు. అందుకే ప్రతి ఉగాది రోజు సంవత్సర ఆరంభంలో పంచాంగ శ్రవణం చేస్తాడు. తద్వారా తిథి, వార, నక్షత్ర, యోగ, కరణముల యొక్క ఫలితం తన జీవితం మీద ఎలా ఉంటుందో తెలుసుకొని తదనుగుణంగా జీవనాన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తాడు. ఇలా గోచార ఫలితం అంటే ఏమిటో తెలుసుకున్న తరువాత వృషభ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానము ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం మూడు, అవమానం ఏడు. ఆదాయం తక్కువ ఉండి వ్యయం ఎక్కువగా ఉన్నది అని బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే గోచారంలో మారుతున్న గ్రహముల యొక్క ప్రభావం ఎలా ఉంటుందో తెలియచేస్తారు.
గురుడు వృషభరాశి వారికి అష్టమ లాభాధిపతి అయి మే ఒకటి దాకా వ్యయస్థానమైన మేషంలోనూ, తరువాత జన్మ స్థానమైనటువంటి వృషభంలోనూ సంచరిస్తాడు సంవత్సరాంతం దాకా. అందుకే గురు బలాన్ని అంచనా వేసి తదనుగుణంగా ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాల గురించి తెలియజేయటం జరిగింది. ఇక ఉగాది నుంచి మే ఒకటవ తారీఖు దాకా గురుడు వ్యయస్థానమైన మేషంలో సంచరించటం వలన స్థాన చలనం ఉంటుంది. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభ కార్యక్రమాల కోసం ఆకస్మికంగా ధనాన్ని వెచ్చించాల్సినటువంటి అవసరం కలుగుతుంది. అనారోగ్యం కలిగేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. క్రయ విక్రయాలలో నష్టం వాటిల్లుతుంది. బదిలీలు అనుకున్నటువంటి ప్రదేశానికి కాకుండా దానికి పూర్తిగా వ్యతిరేకమైనటువంటి స్థలాలకు జరిగేటువంటి అవకాశం కనపడుతూ ఉన్నది. మే రెండవ తారీఖు తర్వాత గురుడు వ్యయం నుంచి జన్మంలోకి వస్తాడు కనుక ఆలస్యంగా వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి ఉంటుంది. ధన నష్టం కలిగేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. గౌరవ మర్యాదలకు భంగం కలిగే విధంగా మీ సంచారం ఉంటుంది. అధికారుల వలన భయము, అధిక వ్యయము, సాధారణ శుభత్వం కలిగిన గురుని వలన జరిగేటువంటి అవకాశం కనపడుతూ ఉన్నది. ఉదర సంబంధమైన వ్యాధులు, తల నరములకు బాధ కలిగించేటువంటి రుగ్మతలు కలిగే అవకాశం కనపడుతూ ఉన్నది. ఇలా గురువు మేదాకా వ్యయంలో, అనంతరం జన్మంలో సంచరించటం వల్ల వృషభ రాశి వారికి ఈ సంవత్సరం గురుబలం కాస్త తక్కువగా ఉన్నదని భావించవచ్చు. శని దశమ స్థానమైన కుంభంలో ఇరవై ఎనిమిది మార్చ్ ఇరవై ఇరవై ఐదు దాకా సంచరిస్తాడు. రాజ్యంలో శని సంచారం వల్ల వృత్తిలో వచ్చేటువంటి ఇబ్బందులను మీరు ఎదుర్కోగలుగుతారు. ఇతరులకు ఇబ్బందులను కలిగించే ప్రయత్నం చేస్తారు. ఇలా చేయకపోవటం మీ ఆరోగ్యానికి చాలా మంచిది. నూతన కార్యక్రమాలను ప్రారంభించకపోవటం మంచిది. మీరు ప్రారంభించే ప్రతి కార్యక్రమంలోనూ మీకు ఆటంకాలు ఎదురవుతాయి. ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినా ధైర్య సాహసాలతో మీరు కొత్త పనులను ప్రారంభించే ప్రయత్నం చేస్తారు. మీ జీవిత భాగస్వామి వలన మీకు చీకాకులు కలిగేటువంటి అవకాశం కనపడుతూ ఉన్నది. ఏకాదశంలో రాహు సంచారం మీ ఆదాయం మీద మంచి ప్రభావం చూపిస్తుంది. నూతన వస్త్ర, వస్తు, వాహన ఆభరణాదులను సంచయనం చేయటం వల్ల లాభం పొందుతారు. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. విందు వినోదాలలో పాలు పంచుకుంటారు. అప్పుడప్పుడు మనోవిచారము, మర్యాదకు హాని కలుగుతాయి. సోదరుని గురించి చింత బయలుదేరుతుంది. ఇలా ఏకాదశంలో మీనంలో రాహు సంచారం మీకు లాభదాయకంగానే ఉంటూ కొంత మనశ్శాంతిని దూరం చేస్తుంది. పంచమంలో కేతువు సాధారణ శుభత్వంతో ఉన్నందువల్ల పట్టుదలతో పనులను పూర్తి చేస్తారు. పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. వృత్తిరీత్యా గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఇలా వృషభ రాశి వారికి గురువు మే ఒకటి దాకా వ్యయంలో, అనంతరం జన్మంలో ఉండటం వల్ల గురుబలం కాస్త తగ్గి శని దశమ స్థానంలో ఉండటం వల్ల వృత్తిలో పురోగతి లభించిన కొన్ని చీకాకులు కలిగే అవకాశం కనపడుతూ, రాహువు ఏకాదశ స్థానంలో ఉండటం వల్ల అద్భుతమైన ఫలితాలను అందిస్తూ, కేతువు పంచమంలో సంచరించటం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలను సృష్టించిన గౌరవ మర్యాదలకు హాని లేకుండా కాపాడేటువంటి సూచనలు కనపడుతున్నాయి. క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వారికి గురు, శని, రాహు, కేతు గ్రహముల సంచారం ఫలితంగా ఏ విధమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు ఉంటారు. నక్షత్రాన్ని బట్టి వీరి ఈ సంవత్సర గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారికి గురుడు ఏప్రిల్ ముప్పైవ తారీఖు నుంచి శుభుడు. శని రాహు కేతువులు సంవత్సరం అంతా శుభులే కనుక కార్యసిద్ధి, ధనయోగము సిద్ధిస్తుంది. శుభవార్తలు వింటారు. తలపెట్టిన కార్యక్రమాలన్నీ సత్ఫలితాలను ఇస్తాయి. సుబ్రహ్మణ్య ఆరాధన మీకు చాలా మేలు చేస్తుంది. రోహిణి నక్షత్రం వారికి ఈ సంవత్సరం అంతా గురుకేతువులు పాపులు, శని రాహువులు శుభులు. ఈ సంవత్సరంలో అపకీర్తి రాకుండా జాగ్రత్త పడండి. అనారోగ్యం కలిగే సూచనలు ఉన్నాయని గమనించండి. మొండితనాన్ని వదిలిపెట్టండి. అవకాశాల కోసం ప్రయత్నించండి. ఉపకార అపకారాల మిశ్రమంగా ఈ సంవత్సరం గడుస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన, శివారాధన, సూర్యారాధన మీకు చాలా మంచి చేస్తుంది. మృగశిర నక్షత్రం వారికి సంవత్సరం అంతా గురువు పాపి. జూలై సెవెంత్ నుంచి రాహువు శుభుడు. శనికేతువులు సంవత్సరమంతా శుభులే. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి విద్యలలో ఆటంకాలు ఎదుర్కోవలసినటువంటి అగత్యం ఏర్పడుతుంది. అక్టోబర్లో సరైన నిర్ణయాన్ని తీసుకోని కారణంగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. విందు వినోదాలలో పాల్గొనేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. దత్తస్తవం, దక్షిణామూర్తి స్తోత్రం మీకు అద్భుతమైన మేలును చేకూర్చేటువంటి సాధనాలు. క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వారికి గురు బలము, శని సంచారము, రాహుకేతువుల ప్రభావము ఎలా ఉందో తెలుసుకొని నక్షత్రాన్ని బట్టి వారి జీవితం ఎలా ముందుకు సాగుతుందో వివరించుకున్నాం. అనంతరం వృషభ రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు, కళాకారులకు, రాజకీయ నాయకులకు, స్త్రీలకు ఈ సంవత్సరం ఎలా ఉంటుందో చూద్దాం. ఉద్యోగులకు దూర ప్రాంతాలకు బదిలయ్యే అవకాశం కనబడుతూ ఉన్నది. అధికారుల వలన ఇబ్బందులు ఎదురు కావచ్చు. కుటుంబానికి దూరంగా ఉండేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం కనపడుతుంది. తాత్కాలిక వేతనాల మీద పనిచేసే వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం కనపడుతుంది. అందరికీ గృహ మార్పు తప్పనిసరిగా అయ్యేట్టు సూచనలు కనపడుతూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. ప్రజలలో మంచి గుర్తింపు దొరుకుతుంది. పార్టీలో అధిష్టానం వద్ద మంచి గుర్తింపు దొరుకుతుంది. ఎన్నికలలో విజయం సాధించే అవకాశం కనబడుతుంది. కానీ ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి సూచనలు పుష్కలంగా ఉన్నాయి. మీతో ఉండేవారే మీకు వెన్నుపోటు పొడిచేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. కళాకారులకు శుభ అశుభ మిశ్రమ ఫలితాలు వస్తాయి. అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి. నిరాశాజనకంగా ఉంటుంది. అవార్డులు వచ్చే సూచనలు కనపడటం లేదు. పట్టుదలతో ప్రయత్నించి సమస్యలను అధిగమించవచ్చు. వ్యాపారస్తులకు పర్వాలేదన్నట్టుగా ఉంటుంది. ఆశించిన లాభాలు వస్తాయి. రియల్ ఎస్టేట్ వాళ్ళకి అంతంత మాత్రంగా వ్యాపారం కొనసాగుతుంది. సరుకులు నిల్వ చేసి అమ్మేవారికి విశేషమైన లాభాలు వస్తాయి. భాగస్వామ్యంతో జాయింట్ వ్యాపారాలు చేసేవాళ్ళు నష్టాలను చవిచూడాల్సిన అగత్యం ఏర్పడుతుంది. వస్త్ర వ్యాపారులకు లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు గురుబలం తక్కువగా ఉన్న కారణంగా జ్ఞాపక శక్తి తగ్గుతుంది. చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది. ఇతర వ్యాపకాల మీద ఆసక్తి పెరుగుతుంది. ఎంట్రన్స్ పరీక్షలలో మంచి ర్యాంకు వచ్చే అవకాశం కనపడటం లేదు. బొటాబొటి మార్కులతో ఉత్తీర్ణత సాధించే సూచనలు కనపడుతూ ఉన్నాయి. అనుకున్న కాలేజీలో సీట్ వచ్చే అవకాశం తక్కువ. వ్యవసాయదారులకు రెండు పంటలలో దిగుబడి బాగానే ఉన్నా అధిక వ్యయం అయిన కారణంగా రుణాలు చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. రొయ్యల చెరువుల వారికి మిశ్రమంగా ఫలితాలు ఉంటాయి. పౌల్ట్రీ వ్యాపారం చేసేవారికి కొంచెం మెరుగ్గా ఉంటుంది. కౌలు వ్యవసాయం చేసేవారికి ఇబ్బందులు తప్పవు. స్త్రీలకు ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చినా చివరికి భార్య మాటే నెగ్గుతుంది.
ఉద్యోగం చేసే స్త్రీలకు దూర ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశం కనపడుతూ ఉంది. కుటుంబానికి దూరంగా ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. వివాహం కాని కన్యలకు వివాహం అయ్యే సూచన కనపడుతూ ఉంది. గర్భవతులకు శస్త్రచికిత్స లేకుండా ప్రసవం జరిగే సూచనలు కనపడుతూ ఉన్నాయి. ఆడపిల్ల కావాలనుకునే వారికి కోరిక నెరవేరుతుంది. కోర్టు వ్యవహారాలలో విజయం మిమ్మల్ని వరిస్తుంది. క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి నక్షత్రములను బట్టి ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నక్షత్రము యొక్క సంచారము వలన కలిగే ప్రతికూలతల నుంచి బయటపడటానికి ఏ ఏ గ్రహానికి శాంతి జరిపించుకోవాలి, ఆ వివరాలు తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు శుక్ర గురు గ్రహాలకు శాంతి జరిపించుకుంటే మంచిది. అదేవిధంగా కృత్తికా నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు చంద్ర రాహు గ్రహాలకు శాంతి జరిపించుకుంటే మంచిది. అలానే కృత్తికా నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు కుజ శని గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. రోహిణి నక్షత్రం మొదటి పాదం వారు కుజ శని గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. రోహిణి నక్షత్రం రెండవ పాదం వారు రవి కుజ గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. రోహిణి నక్షత్రం మూడవ పాదం వారు బుధ గురు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. రోహిణి నక్షత్రం నాలుగవ పాదం వారు శని గురు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. మృగశిర నక్షత్రం మొదటి పాదం వారు గురు రాహు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. మృగశిర నక్షత్రం రెండవ పాదం వారు కేతు గురు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. కృత్తికా నక్షత్రం వారు కెంపును, రోహిణి నక్షత్రం వారు ముత్యాన్ని, మృగశిర నక్షత్రం వారు పగడాన్ని ధరిస్తే మంచిది. ఇక గురుగ్రహానికి శాంతి జరిపించటం కోసం శనగలను దానమిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీ అదృష్ట సంఖ్య ఆరు. ఓం తత్సత్.